ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు. ఇవ్వడానికి మరికొంత. నేటి ధ్యానము కొరకు యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడో వచనాన్ని చదువుకుందాం. ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. సువార్తికుడైన జాన్ వెస్లీ గారు ఒకనాటి రాత్రి ఆరాధన ముగించుకొని ఇంటికి తిరిగి వెళ్తుండగా ఆయనను ఒక దొంగ అడ్డగించి వెస్లీ గారి దగ్గరనున్నదంతా దోచుకున్నాడు. అయితే ఆ రోజు వెస్లీ గారి దగ్గర కొద్ది డబ్బు మాత్రమే ఉంది. దొంగ ఆ వెస్లీ గారిని వదిలిపెట్టి వెళ్తూ ఉండగా వెస్లీ అతన్ని పిలిచి, ఆగు మిత్రమా, నీకివ్వటానికి నా వద్ద మరికొంత ఉంది అని అరిచాడు. ఆశ్చర్యంతో తల మునకలైన ఆ దొంగ వెస్లీ దగ్గరికి వచ్చాడు. అప్పుడు వెస్లీ ఇలా అన్నాడు, మిత్రమా, నీవు ఈ విధంగా ఎన్ని రోజులు జీవించినా చివరికి ఈ జీవితాన్ని బట్టి విచారిస్తావు, పశ్చాత్తాపపడతావు. అలా పశ్చాత్తాపపడినప్పుడు ఒక విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును అనే సత్యం. ఇదే నేను నీకు ఇస్తున్న మరికొంత అని ప్రేమగా చెప్పాడు. దొంగ వేగంగా వెళ్ళిపోయాడు. వెస్లీ గారు మాత్రం తాను చెప్పిన మాట ఆ దొంగలో ఫలించాలని ప్రార్థన చేశాడు. చాలా సంవత్సరాల తర్వాత ఒకరోజు వెస్లీ గారు తన చర్చిలో ఆదివారపు ఆరాధనను ముగించి అందరినీ పలకరిస్తూ నిలబడ్డాడు. ఇంతలో ఒక క్రొత్త వ్యక్తి అతన్ని సమీపించాడు. అతడు ఒక విజయవంతమైన వ్యాపారస్తుడు, ఒక మంచి విశ్వాసి. ఆ వ్యక్తి వెస్లీ గారితో మాట్లాడుతూ, అయ్యా, ఒకప్పుడు మిమ్మలను దోచుకున్న దొంగను నేనే. మీరు చెప్పిన సువార్తకు నేను మీకు రుణపడి ఉన్నాను అని చెప్పాడు. తనను దోచుకున్న దొంగ మార్పు చెందినందుకు వెస్లీ గారు సంతోషపడి ఇలా అన్నాడు, లేదు మిత్రమా, మనందరము రుణపడి ఉండాల్సింది మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు. ఆయన మనందరి పాపములను క్షమిస్తాడు. రక్షించింది నేను కాదు, సువార్త నిన్ను రక్షించినది. కనుక నీవు ఆయనకు జీవితాంతము రుణపడి ఆయనను సేవించుము అని చెప్పి పంపివేశాడు. ప్రియులరా, మనకు తారసపడిన ప్రతి వ్యక్తులకు ఇవ్వటానికి మన దగ్గర కొంత ఉన్నది, అదే సువార్త సత్యం. కనుక మీకు ఎదురైన వారందరికీ క్రీస్తుని గూర్చిన సువార్తను మాట్లాడండి. వారికి మీరు ఎంతో కొంత మేలు చేసిన వారు అవుతారు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మాకు ఎదురైన ప్రతి ఒక్కరికి నిన్ను గూర్చిన సువార్తను బోధించి నీకు సాక్షులుగా మేము ఉండుటకు సహాయము చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.